హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోలంతా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా పొద్దునే అయితే టీ అయితే పెట్టేస్తా ఉన్నా. కొంచెం వీకెండ్ అయినా కూడా కొంచెం తొందరగానే లేచేస్తున్నాం ఈరోజు అయితే. చాలా రోజుల తర్వాత అయితే మా తోడుకోళ్ళు వాళ్ళు వచ్చినారు. ఇంక పిల్లోళ్ళు అయ్యి మా వాడికి చిన్నవాడికి అయితే టీ కావాలంట. మేము ముగ్గురం అయితే తాగట్లే, ఆశ వద్దనేది. ఇంకా నేను ఎట్లా తాగను, జై కూడా నాకు వద్దులే అనేసి ఉన్నాడు. ఇంకా టీ అయితే కాగుతా ఉంది, వాడు బిస్కెట్లు కావాలన్నాడు. జై అయితే వెళ్ళేసి బిస్కెట్లు తీసుకురావడానికి అయితే వెళ్ళున్నాను అనమాట. వీకెండ్స్ అయితే కొంచెం లేట్గా లేస్తారు వాళ్ళైతే. కానీ మా మరిది వాళ్ళు కానీ మా తోడుకోళ్ళు పిల్లలు ఏంటంటే వీకెండ్స్ కానీ ఎట్లయినా సరే మార్నింగ్ కంపల్సరీ లేయాల్సిందే. ఆశ జై అంటే సాటర్డే సండే అట్లా వచ్చితే కొద్దిసేపు లేట్గా లేస్తారు అనమాట. మా స్కూల్ ఉన్నప్పుడు మామూలుగా ఎప్పుడు తొందరగా లేస్తారు కదా, స్కూల్ లేనప్పుడు అయితే కొంచెం లేట్గా లేస్తారు. వాళ్ళు అట్లా కాదనమాట, మామూలుగా రెగ్యులర్ టైము స్కూల్ ఉన్నా లేకపోయినా ఒకే టైం నాకు లేస్తారు. ఇంకా టీ అయితే ఇంకా వేస్ట్ చేస్తాను వాళ్ళకైతే ఇంక ముగ్గురికి. ఇదైతే నైట్ అయితే తీసుకొచ్చినాడు మా ఆయన అయితే. ఇంకా జుట్టు అయితే ఎట్లా రాలిపోతూ ఉండదంట, అసలు ఏం లేదనమాట. పట్టుకుంటే చేతికి అట్లా పీస్ పీస్గా వచ్చేస్తూ ఉండదు అసలు. ఎంత నేను ఆముదం నూనె ఎప్పుడు పెట్టుకున్నా ఉంటా, పెట్టుకుంటా, తల పోసుకుంటా, ఎంత చేసినా కూడా ఎందుకో మరి జుట్టు అయితే ఆగనే ఆగట్లా. ఇంకా లాస్ట్కి ఏంటంటే ఆయిల్ అయితే తెచ్చున్నాడు. మళ్ళీ ఏదైనా పేరు చెప్తే ప్రమోషన్ అనుకుంటారేమో, ప్రమోషన్ అంత సీన్ అయితే లేదు మనకి. నా డబ్బులు పెట్టి తెచ్చిందనమాట, మా ఆయన డబ్బులు పెట్టి తెచ్చింది. ఆయిల్కి ఏంటంటే షాంపూ అయితే ఫ్రీ ఇచ్చున్నారు. ఈ షాంపూ ఎన్ని రోజులు వస్తుంది ఆషి అంటా ఉంటే మార్నింగ్ అయితే ఓపెన్ చేసి చూస్తాను, నైట్ అయితే ఓపెన్ చేయలే. చూస్తా అంటే ఒక 2 టైమ్స్ పోసుకోవచ్చులేమా సరిపోతుంది చూడు, ఈ షాంపూతో పోసుకొని తర్వాత పెట్టుకోవాలంట అనేసి. లేదులే నేను ఎట్లా మామూలుగా తల స్నానం చేసేస్తున్నాను కదా, ఇంకా తర్వాత ఇంకెట్లా మరుసటి రోజు కాబట్టి ఇంకా ఆయిల్ పెట్టేసుకుంటాను అంటే వాళ్ళు కొంచెం దువ్వెనలాగా ఇచ్చినారు కదా కోమ్లాగా, అది ఓపెన్ చేసి దాంట్లో అట్లా పెట్టుకోమా, నువ్వే పెట్టుకో సెల్ఫ్గాను కొంచెం అలవాటు అవుతుంది అనేసి. ఒకవేళ ఎక్కువ ఊడిపోతుంది అంటే నువ్వు అవన్నీ ఏం వద్దులే కానీ చూడు చేతికి పట్టుకుంటేనే వచ్చేస్తా అనమాట. ఎన్నిసార్లు దూగితే అన్నిసార్లు రాలిపోతా ఉన్నది. ఏం చేయట్లేదంటే ఏమంటే ఇంట్లో మామూలుగా తలస్నానం ఆముదం అవన్నీ పెడతా ఉన్నా పోతా ఉన్నది అనమాట. ఎందుకో తెలియట్లే, వాటర్ ఏమైనా చేంజ్ అయిందో ఏమో మరి అయితే అసలు. ఇంకా తర్వాత వచ్చి ఇంకా ఆశి ఎన్నిసార్లు మా కసువు తోసినావు కదా దూగాక అనేసి, బెడ్రూమ్లోను కిచెన్లోను హాల్లోను ఎప్పుడు ఇదే జుట్టు. అందుకే సగం మరి జడ వేసుకోవాలంటే భయంగా నాకైతే. అందుకే ఎప్పుడు ముడేసుకొని పైకి కట్టేసుకుంటా ఉంటే ఎంటికలు రాలవు కదా, తీస్తేనే కదా రాలుతాయి అనేసి అయితే. ఇంకా తర్వాత అయితే కొంచెం ఇది ఆయిల్ పెట్టేసుకున్న తర్వాత అట్లే కట్టేసుకోమా ఫిట్గాను గట్టిగా అంటా ఉన్నది. ఇంకా తర్వాత పొద్దున్నే టిఫిన్కి అయితే ఇంకా చికెన్ తెచ్చేస్తున్నా. చికెన్ తెచ్చి చికెన్ పులుసు చేసి ఇడ్లీ చేద్దాం అనేసి అయితే. చికెన్ పులుసు ఎప్పుడన్నా అసలు చేసుకుంటే నాటుకోడి పులుసు ఇడ్లీ కానీ దోశ కానీ పెట్టుకుంటే చికెను స్మెల్కి ఆకలి పుడుతుంది అనమాట. కానీ ఇప్పుడు ఎందుకు అట్లా అస్సలు ఉండట్లేదు. కానీ ఇంకా అంటే అప్పుడు ఏంటంటే చిన్నప్పుడు ఎప్పుడైనా ఒకసారి తెస్తారు కదా తినాలనిపించేది ఇంట్లో కోళ్ళు కోసుకున్నప్పుడు. ఇప్పుడు ఎప్పుడు తింటానే ఉంటాం కాబట్టి అది నార్మల్ కూరగాయలాగే అయిపోయింది అనమాట. ఇంకా ఏంటి ఇడ్లీ కాబట్టి కొంచెం పలచగా అయితే వేస్తున్నా. కుక్కర్లో వేస్తే ఏంటంటే ముక్క కొంచెం బాగా మెత్తగా ఉడుకుతుంది. జై కోసం అయితే ఉల్లగడ్డలు వేస్తున్నా. నాన్ వెజ్ తింటాడు కానీ వాటిలో ముక్కలు అయితే చికెన్ అయ్యి ఎక్కువ తినడు, అందుకోసం వాడికైతే కానీ ఒక 2 ఉల్లగడ్డలు అయితే కట్ చేసి వేసేసిన. చికెన్ పులుసులో ఉల్లగడ్డలు చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. పులుసు వేసుకొని అవి ఉల్లగడ్డలు వేసేసుకుంటాడు అనేసి. ఇంక ఈ లోపల చికెన్ ఉడికే లోపల ఏంటంటే ఇడ్లీ కూడా అయిపోతుంది. ఇడ్లీ అయితే పెట్టేసిన. నేను మొన్న చూపించినాను కదా మెజర్మెంట్ ప్రకారం. సిస్టర్ అయితే అడుగున్నారు ఉప్పుడు బియ్యం అంటే ఏంటి అనేసి. నాకైతే నిజంగా ఏం చెప్పాలో అర్థం కాదు. ఉప్పుడు బియ్యం అంటే ఏంటి, ఉప్పుడు బియ్యం తెలియని వాళ్ళు కూడా ఉంటారా అనిపిస్తా ఉన్నది. మా ఆయన అడిగితే మనం ఉప్పుడు బియ్యమే కదా అంటాం, ఇంకేమంటాము అనేసి. మామూలుగా హాఫ్ బాయిల్ రైస్ ఉంటాయి కదా, అవి వచ్చేసి తినడానికి చేసుకుంటాం ఇంట్లో వచ్చేసి. వీటిని స్టీమ్ రైస్ అంటారా ఏమంటారు అంటే నాకు తెలిసిన వరకు వాళ్ళని ఎవరిని అడిగినా మా వాళ్ళని ఇప్పుడు బియ్యమే అని చెప్తున్నారు సిస్టర్. నాకైతే ఇంకా అంతకు మించి అయితే తెలియదు నిజంగా. మీరు కావాలంటే ఇడ్లీకి వేసేటి ఇప్పుడు బియ్యం అని అడగండి వేసుకునేటట్లయితే కానీ. అందుకే నాకేం రిప్లై ఇయ్యాలో కూడా అర్థం కావట్లా. ఇంకా తర్వాత అయితే ఇడ్లీ అయితే చూసినారు ఎంత సాఫ్ట్గా వచ్చేసింది ఇడ్లీ అయితే కానీ. ఇంకా తర్వాత ఇడ్లీ అయితే తీసేస్తాను. తీసేసి ఇంకా వేడివేడిగా కానీ ఇంకా పిల్లలకి పెట్టేసామంటే ఇంకా సరిపోతుంది అనమాట. మళ్ళీ కొంచెం మధ్యాహ్నానికి అయితే ఈరోజు కొంచెం వర్క్ అనేది ఎక్కువగా ఉన్నది. ఇంకా అన్నీ అయితే ఇంకా తీసేసిన ఆల్మోస్ట్ అయితే, అంటే పెద్ద ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా దాంట్లో అయితే పెట్టేస్తున్నా. ఇంకా చికెన్ పులుసు ఉన్నది కొంచెం కావాలన్న వాళ్ళకి పుదీనా పచ్చడి చేస్తున్నా, అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. నైట్ అయితే చేస్తున్నా అనమాట. అదైతే ఫ్రిడ్జ్లో ఉన్నది, అది కావాల్సిన వాళ్ళకి అది, ఇది కావాల్సిన వాళ్ళకి ఇది. ఇంకెత్తుకొని పోయి ఇంకా వాళ్ళకి పెట్టేసి మా తోడుకోళ్ళు వాళ్ళకి పిల్లకాయలకి అయితే తింటారు. కానీ ఎప్పుడైనా ఇట్లా ఆడుకుంటా ఉన్నప్పుడు ఏంటంటే తినిపిస్తూ ఉంటుంది అనమాట. వీళ్ళైతే ఇంక వీళ్ళు 5 మంది కూర్చొని అయితే ఇంకా తింటా ఉన్నారు. నేను కొంచెం తర్వాత ఇంకా తినేసిన అంటే మిగతా పని అయితే చూసుకోలేను అనమాట. కొంచెం పనులు అయ్యి మిగతా చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఆ పనులు చూసుకొని తినేద్దాము అనేసి అయితే ఇంక ఈ లోపల నేను బ్రష్ చేసుకొని ఇంకా వద్దాం అనుకునే లోపలైతే ఇంక ఇప్పుడైతే ఇంకా బోకులు అయితే కడుగుతూ ఉండదు. నేను ఇంకా వద్దంటే వీడికి వచ్చినప్పుడు ఇదే ప్రాబ్లం, వద్దు నేను క్లీన్ చేసుకుంటా అంటే ఆడి పడి పడతలకే ఇంకా క్లీన్ చేసేస్తుంది అనమాట. ఇంకా సర్లే అనేసి ఇంకా టిఫిన్ తినేసినాక ఇంక పని ఇంకా తోమేస్తాలే ఇంకేం పని లేదులే అనేసి అయితే ఇంకా మిగతా పనులు అయితే అంటే వీళ్ళు ఇంక అందరూ స్నానాలు చేసి గుడికి అయితే వెళ్ళాలా. ఏంటంటే జాతర అనమాట. ఇక్కడ ప్రతి సంవత్సరం ఏంటంటే ఆడి మాసంలో ఇక్కడ అమ్మవారు జాతర చేస్తారు. మన పక్క చేస్తారు కదా, 7 ఊర్లు జాతర, 14 ఊర్లు జాతర అట్లా అనేసి చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారు. చాలా గ్రాండ్గా చేస్తారు జాతర అయితే. కానీ ఈసారి ఏంటంటే ఒకే స్ట్రీట్ ఉంది, అటు సైడ్ అంతా మెట్రో వేస్తున్నారు కదా, అటు సైడ్ అంతా వదలట్లేదు, ఒకే స్ట్రీట్లో అయితే వదిలేస్తున్నారు అనమాట. పోయినసారి లేట్ అయింది, గుడి అంతా రెన్యువల్ చేస్తామండి. పోయినసారి నవంబర్లో చేసినారు, ఎప్పుడైతే ఆడి మాసంలోనే చేస్తారు. ఇక్కడికి వచ్చింటా అంటే ఇది ఒక పండగ అనమాట, సంవత్సరానికి ఒకసారి జాతర అనేది బాగా గ్రాండ్గా చేస్తారు. అందుకని వీళ్ళని ఒక 2 ఇయర్స్ నుంచి చెప్తా ఉన్నారు కానీ అందుకోసం అయితే ఇంక ఈసారి అయితే వచ్చినారు. ఈ మధ్య రాలేదన్నమాట ఇంటికి కూడా. ఇంకా అందుకోసం అయితే ఆశ అయితే ఇంకా పిల్లలతో తీసుకురా పిన్ని అనేసి ఇంకా ఫోన్ చేస్తుంటే ఇంక వాళ్ళైతే వచ్చినారు. అట్లా వెళ్ళి నేను ఎందుకంటే నేను అంతగా వెళ్ళని తీసుకోవాలను, వాళ్ళ నాన్న వచ్చిందాక తీసుకెళ్ళరు, వాళ్ళ పిన్నికి ఫోన్ చేసింది రా పిన్ని వెళ్దాం కానీ అనేసి అయితే ఇంకా పిల్ల ఇంకా వీళ్ళు తినేసినారు కదా, ఇంకా తినేసి ఇంకా స్నానం చేసి ఇంకా రెడీ అయ్యేసి అయితే ఇంకా వెళ్ళాలి అనేసి అయితే గుళ్ళేకైతే ఈరోజు అసలు లోపలికి గర్భగుళ్ళకైతే ఇంకా వెళ్ళలేరు, అసలు అంత క్రౌడ్గా ఉంటుంది. కనీసం ఒక 3-4 అవర్స్ అన్నా వెయిట్ చేయాలి, అంత క్యూ లైన్స్ పెట్టేసినారు, అది కాళ్ళు కలుతూ ఉంటాయి కదా, అంతగా ఇంకా వెళ్ళలేరు. ఇంకా ఇంక ఈ లోపల అదే చెప్తాను, నీళ్ళు అయ్యి పెట్టేస్తున్నాను. ఇంకా ఒక్కొక్కరుగా స్నానం చేసేసానంటే ఇప్పుడు నేను చన్నీళ్ళు చేస్తాను లెక్క, ఇంక వాళ్ళ పిల్లకాయలకైతే పోసేస్తే చాలులే అనేసి అయితే. ఇంకా తర్వాత అయితే ఇంకా వీళ్ళైతే ఇంక పిల్లోళ్ళు అయితే ఆడుకుంటా ఉన్నారు. ఇంకొక్కొక్కరుగా అందరూ స్నానం చేయాలి కదా, ఇంకా ఒకటే ఉన్నది వాష్రూమ్, అది సింగిల్ బెడ్రూమ్ హౌసే కాబట్టి ఇంకా ఒకటే ఉంటుంది. ఇంక వచ్చినారంటే ఇంకా జయ్యి వీడు మా మధ్య కొడుకు పెద్దోడు కౌశిక్ ఏంటంటే వీళ్ళిద్దరూ ఒకటనమాట, ఏదో ఒకటి ఆడుకుంటా ఉంటాడు. చిన్నోడు ఫోనో లేకపోతే ఆశతోనో టీవీయో ఏదో ఒకటి వాడి పనిలో వాడు ఉంటాడనమాట. ఇంకా ఆశ ఇంకా చూస్తా ఉన్నది వీళ్ళు ఆడుకుంటా ఉంటే చూచురు మళ్ళీ సరే పోనీలేమే ఆడుకొని నువ్వు కూడా ఆడుకోవచ్చు అంటే ఆహా నేను ఆడుకోలేదులేమా అని చెప్తా ఉన్నది. ఇంకా ఏదైనా చెప్పేటప్పుడే వస్తాయి ఈ ఐస్ అయితే అమ్మడానికైతే. ఇంకా ఇంక లోపల అన్నానికైతే పెట్టేస్తున్నా, పిల్లలు ఉన్నారు కదా కొంచెం టక్కన ఏదన్నా ఆకలి వేస్తున్నారు ఆకలి వేస్తుంది అనేసి ఇంక తొందరగా వీళ్ళ పాటికి వెళ్ళి స్నానాలు వీళ్ళ పనుల్లో వీళ్ళుంటే నేనైతే ఇదైతే రైస్కి అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా బిర్యానీ చేసేద్దాం ఒకటిగా సరిపోతుంది, మళ్ళీ కర్రీ చేసి మళ్ళీ అన్నం ఎందుకనేసి అయితే బిర్యానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా, ఎప్పుడు ఒకేసారి ఒకేలా కాకుండా నాకు తెలిసిన విధంగా అయితే నేనైతే ఇంకా ట్రై చేస్తా ఉన్నా. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా తర్వాత ఏంటంటే మా ఆయన ఫస్ట్ ఏంటంటే బయట నేను తెప్పించుకుందాం అన్నాడు. నాకు ఎందుకో బయట కన్నా ఏంటంటే ఇంట్లోనే బాగుంటుంది కదా, తిన్నా తృప్తిగా ఒక రెండు పూటలు తిన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంక అందుకనేసి అయితే వేస్తున్నా. ఫస్ట్ నార్మల్గా ఎర్రగడ్డలు వేసి మనం బిర్యానీ స్పైసెస్ ఆ ఫ్యామిలీ అంతా వేసేసి అల్లం పేస్ట్ వేసి వేగిన తర్వాత చికెన్ ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నా. తర్వాత టమాటాలు అయితే కొంచెమే వేస్తాను, వెయ్యాలి కాబట్టి వేస్తాను, ఎక్కువ అయితే వేయట్లే. తర్వాత ఇంకొక పక్క ఎసురు అయితే కాగిపోయింది. ఎసురు కాగిన తర్వాత రైస్ అయితే వేసేసుకుంటా ఉన్నా. దాంట్లో ఎసురులో అయితే కొంచెం ఒక 70% బాయిల్ అయిన తర్వాత దీంట్లో వేయచ్చు. ఈ రైస్ కుక్ అయ్యేతలకి ఇటు సైడ్ చికెన్ కూడా కుక్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే చాలాసేపు మ్యాగ్నేట్ చేసి పెట్టున్నాను కదా, కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసామంటే ఉడికిపోతుంది. మళ్ళీ రైస్ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఉడుకుతుంది, కరెక్ట్గా ఉంటుంది అప్పటికైతే. ఇంకా వీళ్ళంటే స్నానాలు చేసినారు, ఇంకా వెళ్ళడానికైతే రెడీ అయిపోయినారనమాట. ఇంకా ఆటలే ఆటలు అనమాట. వీళ్ళు ఆటలాడుకోకపోతే ఫోన్లు పట్టుకుంటారు, అట్లా నాకు వచ్చినప్పుడు ఫోన్ పట్టుకోకుండా ఇట్లా ఆటలాడుకుంటూ ఉంటారు అనేసి అయితే ఇంకా మేమేమనేదిలా వాళ్ళకు నచ్చినంతసేపు ఆడుకొని అనేసి అయితే. ఇంకా ఆశ ఏంటంటే నువ్వు ఆడుకోవచ్చు కదంటే మా పోమా నేనేం చిన్నపిల్లల వాళ్ళతో ఆడుకోవడానికి అని అంటూ ఉంటుంది. ఇంకా వీళ్ళు ముగ్గురు అయితే ఇట్లా ఉన్నారనమాట. ఇంకా ఆశ వచ్చిందంటే ఇంకా మా తోడుకోళ్ళు వచ్చేసిందంటే ఇంకా బయలుదేరేస్తారు. ఇంకా ముగ్గురు ఇంకా వీళ్ళని పిల్లల్ని తీసుకుని వెళ్తే నేను ఇంకా ఇంట్లో పనులు అయితే చేసేసుకోవచ్చు. ఇది బిర్యానీలోకైతే కొంచెం గ్రేవీ అయితే చేసేస్తున్నా, క్యాప్సికమ్ అవి వేసేసి కొంచెం గ్రేవీ లాగా ఏదైనా ఉంటుంది కదా, పెరుగు చట్నీ చేసినాను కూడా కొంచెం లైట్గా గ్రేవీ ఉంటే పెరుగు చట్నీ వేసుకోవచ్చు, కావాల్సిన వాళ్ళు గ్రేవీ అవి వేసుకోవచ్చు అనేసి. టేస్ట్ అయితే పర్లే బాగానే ఉంది. ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నా. కొంచెం Mirchi Ka Salma అట్లా మిర్చి సాల్నా అంటారు కదా, జస్ట్ ఏదో నాకు రావట్లే అట్లా మాదిరి అయితే ట్రై చేస్తున్నా. ఇటు సైడ్ అయితే ఇంకా చికెన్ కూడా ఆల్మోస్ట్ అయితే వాటర్ ఏం వేయలే, అదే వాటర్లో మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్తోనే బాగా కుక్ అయిపోయింది, వాటర్ పోయకుండానే. కావాల్సిన స్పైసెస్ అన్నీ చూసుకొని ఇంకా రైస్ అయితే ఒక 70% అయితే కుక్ అయిపోయింది బాగా. కొంచెం పట్టుకుంటే పైన మెత్తగా ఉండాలి, లోపల విరిగేటట్టు ఉండాలి కదా, అట్లా ఉండాలన్నమాట కొంచెం. ఇంకా అందరూ బిర్యానీ చేస్తూ ఉంటారు తెలిసిందే కదా. ఇంకా అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి అయితే ఇంకా రైస్ అయితే వేసేస్తా ఉన్నాను అనమాట. తీసేసి అందులో వాటర్ రాసి అందులో కూడా ఏంటంటే రైస్ ఉడకబెట్టేటప్పుడు ఎసురులో ఏంటంటే కొంచెం లైట్గా ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ మసాలా దాంట్లో కూడా లైట్గా వేసిన. చెమటలు చూసినారు ఏంటంటే ఫేస్ మొహం కడుక్కున్నట్టు చెమటలు అయితే కారిపోతా ఉన్నాయన్నమాట. ఈరోజు ఎప్పుడు జాతర అప్పుడు వర్షం పడతానే ఉండేది. ఈ ఇయర్ ఏంటంటే వర్షం కూడా పడలే ఏమో మరి సరే. అసలు మామూలుగా ఒక 4-5 రోజుల నుంచి పడతా అనేది కానీ jathara స్టార్ట్ చేసినప్పటి నుంచి వర్షం పడలే. లాస్ట్ ఇయర్ కూడా ఫుల్ వర్షం అనమాట అసలు. ఇంకా వేసేసిన తర్వాత పైన అయితే వాటర్ వేసేసి వెయిట్ పెట్టేసిన, కింద ఇంకా పెనం పెట్టేసామంటే సరిపోతుంది. ఇంకా వీళ్ళైతే బయలుదేరేస్తా ఉన్నారు. ఇంకా అమ్మ బయలుదేరుతున్నాం రా అంటా ఉన్నాయి తెలుగు. ఇంకా వీళ్ళైతే బయలుదేరేస్తా ఉన్నారు. ఇంకా వీళ్ళు ఇంకా ఆ పిల్లకి చెప్తాను అనమాట, ఇంకా అందరూ నలుగురు పిల్లకాయలు కదా కొంచెం కేర్ఫుల్గా చూసుకొనేసి. మధ్యాహ్నం అంటుండ్రు, ఇంకా ఈవినింగ్ అయితే ఎక్కువ క్రౌడ్, అసలు చదువుకోవడానికి కూడా ప్లేస్ ఉన్నదనమాట. అసలు ఇంత పెద్ద సిటీలో ఇట్లా జాతర చేయడమే నాకు ఫస్ట్లో వచ్చినప్పుడు అయితే అంత ఆశ్చర్యంగా అనిపించేది అసలు. కరోనా టైంలో అనుకుంటా ఎక్కువ జనాలు లేకుండా కొంచెం మిస్ అయిపోయినాం జాతరని అయితే. మా రెగ్యులర్ టైంలో అయితే ఎట్లా ఉంటుంది. ఇంక వచ్చేటప్పుడు అయితే ఇంక చెప్పున్నారు వీడియో తీసుకొచ్చినాను, గుడి లోపలికి వెళ్ళలేకపోయినారంట. ఇంకా బయటనే అనేసి క్యూ ఉండక అంతా వీళ్ళు నిలబడుకోలేదు అనేసి తీసుకొచ్చినానికి. ఎల్లో కలర్ ఉన్నాయి కదా, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరైనా సరే మొక్కుబడి ఉన్నారంటే ఆ మగవాళ్ళైనా చీర కట్టుకోవాలి. మొక్కుబడి చీర కట్టుకుంటామన్న వాళ్ళు చీర కట్టుకోవచ్చు, లేకపోతే ఎల్లో కలర్ డ్రెస్ వేసుకొని చేతులకు గాజులుగా పెట్టుకుంటారు, బొట్టు పెట్టుకుంటారు, కమ్మలు అన్నీ పెట్టుకుంటారు అనమాట. గుడి చాలా బాగుంటుంది, పక్కనే అనమాట మాకు లక్ష్మీ అమ్మన్ గుడి అంటారు వీళ్ళైతే దీన్ని. నేను వెళ్తా ఉంటే ఎప్పుడన్నా మా ఆయన కానీ ఆశ కానీ జై కానీ ఇంతవరకు ఒకసారి కూడా గుళ్ళేకి రాలే. ఎప్పుడైనా వెళ్దాం వెళ్దాం అనుకుంటాం కానీ వాళ్ళకి ఎందుకు టైమే రాలా గుడికి వెళ్ళడానికి అసలు. ఎన్నిసార్లు అనుకుంటాము, నేనైతే వెళ్తూ ఉంటా కానీ అసలు. ఇంకా తొడుకొచ్చేటప్పుడు అయితే ఇంకా అక్కడ జాతర అంటే ఇంక అన్నీ ఉంటాయి కదా, ఇంకా అక్కడైతే వీళ్ళనైతే ఇంకా కూర్చోబెట్టి కొద్దిసేపు ఆడుకొచ్చేదానికి. ఈ ఇయర్ పాపము వీళ్ళు వచ్చినారు కానీ చాలా తక్కువ అనమాట ఈ ఐటమ్స్ పెట్టడం. ఒక వీధంతా క్లోజ్ చేసినానని చెప్పాను కదా, దానివల్ల ఇంక ఒకే స్ట్రీట్లో ఇంక అన్నీ పెట్టాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇంకా జై అయితే ఎక్కలేదంట, నేనేం చిన్నపిల్లని కదా ఎక్కడానికి అనేసి. వీడైతే ఎక్కడ అప్పుడు ఫస్ట్లో అయితే మొండి చేసేవాడు. లాస్ట్ ఇయర్ కూడా ఏదో ట్రాంపోలో ఏదో ఒకటి ఎక్కున్నాడు. వీడైతే ఇప్పుడు అంతగా ఇంట్రెస్ట్ లేడు, నేను చిన్నపిల్లని కాదు అనేసి. ఏదైనా గేమ్స్ ఉంటాయి కదా అవి రింగ్ అట్లా విసిరేసేది అట్లాంటివి ఆడతాడు కానీ ఇట్లాంటివి అయితే ఎక్కువ ఆడట్లే. ఇంకా జున్ను అయితే కనిపిస్తే ఇంకా జున్ను తీయించినాక ఆశ తినలేదు అని చెప్తా ఉంది. ఆశ అయితే తిందనమాట అసలు జున్ను. మామూలుగా బయట అమ్మేది ఇది అసలు నాకెందుకో జున్నే కాదు అనిపిస్తుంది. ఇంకా తర్వాత ఆ పిల్ల మామూలుగా ఇంట్లో చేస్తే ఎప్పుడైనా ఒక్క కొంచెం పెడతాను కానీ ఆశ ఇంకా బయట అయితే ఇంకా అస్సలు తినరు. జయ్యి తింటారు వీళ్ళ పిల్లోళ్ళు అయితే ఇంక అందరూ తింటారు. ఇంకా ఆ పిల్లకి ఎందుకు ఆశకి ఆ ఫ్లేవర్ కానీ అది నచ్చదంట. నేను అదే ఆశ్చర్యం, జున్ను నచ్చని వాళ్ళు ఎవరుంటారు ఆశ, అందరూ ఇష్టంగా తింటారు అంటే ఆహా వద్దు నాకు నచ్చదు నచ్చదు అంటారు. నేను ఎప్పుడైనా ఇంట్లో పాలు ఉండి చేసినప్పుడే బలవంతంగా తినిపిస్తా, అది తినాలి మంచి ఇమ్యూనిటీ మంచిది జున్ను తింటాను అనేసి అయితే. ఇంకా పోలీసు వాళ్ళు ఉంటారు, భయంకరంగా ఉంటారు. ఎప్పుడు ఏంటంటే ఈవినింగ్ వచ్చేసి ఎవరైనా గెస్ట్ సీఎం వాళ్ళు ఉంటారు, నేను చెప్పాను కదా సీఎం నియోజకవర్గం ఇది అనేసి, వాళ్ళ కొడుకు కానీ ఆయన కానీ వస్తూ ఉంటారు. ఇంకా పాటలు కచేరీ సింగర్స్ వచ్చేది, సెలబ్రిటీస్ వస్తూ ఉంటారు. ఇక్కడ గుడికాడ ఏంటంటే మనం ఎవరి పేరు మీదైనా మొక్కుకొని కట్టెలు కానిస్తే ఈవినింగ్ వచ్చేసి హోమం దొక్కుతారనమాట. ఈవినింగ్కి హోమంకు కట్టెలు ఇచ్చేసి వస్తే ఆడ వేస్తారు హోమం. వీళ్ళు మొక్కుబడి ఉంటారు కదా, 3 రోజుల నుంచి ఫ్రైడే స్టార్ట్ చేస్తే ఏంది సండే వరకు, సండే నైట్ వరకు వాళ్ళు ఫుడ్ కానీ అన్నీ అక్కడే గుడి దగ్గరే అనమాట. వాళ్ళు నార్మల్ ఫుడ్డే తింటారు, చెప్పులు వేసుకోరు అట్లా, అది నియమనిష్టలతో ఉంటారు కదా అట్లా ఉంటారనమాట. వాళ్ళైతే ఎల్లో కలర్ డ్రెస్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అనమాట. అంటే చిన్నపిల్లలు అంటే 10 ఇయర్స్ లోపల వాళ్ళు, పెద్దవాళ్ళు అంటే ఒక 60 ఇయర్స్ పైన వాళ్ళు, మీకు అర్థం చేసుకుంటారు అనుకుంటా కదా వాళ్ళు. మగవాళ్ళు అయితే ఇంకా వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు అనమాట. అట్లా ఇంకా అట్లా చేస్తారు, బాగా చేస్తారు. కానీ నాకే ఏంటంటే ఎక్కువ నేను బయటకు వెళ్ళను కాబట్టి నేను అంతగా అయితే వెళ్ళను. సాయంకాలం అన్నా చూద్దాం, వెళ్ళాలనిపిస్తే వెళ్ళాలి. ఇంకా వీళ్ళు ఇంటికి వచ్చేసాక ఫుల్ టైర్డ్ అయిపోయినా అనమాట. అక్కడ అంతా ఫుడ్ పెడతా ఉంటారు బయట, ఇవి బ్రింజ్ వెజిటేబుల్ రైస్ ఉంటుంది కదా, వెజిటేబుల్ రైస్ అంట, పెరుగన్నం, ఇవి కూల్ డ్రింక్స్ అయితే ఫ్రీగా ఇచ్చినారంట వీళ్ళకైతే. ఇంకా తలా ఒక్కొక్క రెండు రెండు అయితే తెచ్చేసుకున్నాను, 20 రూపీస్ బాటిల్స్ ఉంటాయి కదా అవి. ఇంకా మళ్ళీ ఇంకా మా తోడుకోళ్ళు వచ్చేటప్పుడు ఇంకా కూల్ డ్రింక్ అయితే తెచ్చింది పెద్దదైతే. ఇంకా అవి కూల్ లేవంట వాళ్ళు ఇచ్చినట్టు అనేసి అయితే వెళ్తే కానీ గుడి దగ్గర ఇక్కడ బయట మొక్కుబడి ఉన్న వాళ్ళందరూ ఏంటంటే ప్రసాదాలు ఏదో ఒకటి 3 రోజులు పెడతానే ఉంటారు. నేనైతే ఈసారి ఒక్కసారి కూడా వెళ్ళింది లేదేం లేదు. ఇంకా వీళ్ళు వచ్చేతలకి కూడా రైస్ కూడా అంతా అయిపోయింది కరెక్ట్గా, పర్ఫెక్ట్గా, అసలు ముద్ద వల్ల కరెక్ట్గా వచ్చింది. ఇంకా రైస్ మామూలుగా వైట్ రైస్ చేస్తున్నా. ఇంకా తర్వాత వచ్చి ఇది పెరుగు చట్నీ, ఇంకా పొద్దున్నే చేసిన పులుసు ఉంది కదా కొంచెం మిగిలింది, కొంచెం రసం అయితే ఉంది. ఇంకా తర్వాత దీంట్లోకి బిర్యానీలోకి చేస్తున్నాను కదా కర్రీ అయితే, ఇంకా అది కూడా ఉందన్నమాట. ఇవే అయితే ఇంకా తర్వాత అయితే ఇంకా పెట్టేసి ఇంకా ప్లేట్లో ఎత్తుకొని పోయి పెట్టేసినామంటే కూర్చొని అందరం ఒకేసారి తినేసినామంటే సగం పని అయిపోతుంది. ఆ పని అయిపోయిన తర్వాత ఈ బోకులు కడుక్కోవాల్సిందే, మళ్ళీ ఆ బోకులు కడుక్కొని మళ్ళీ ఈ కసులు పిల్లోళ్ళు మళ్ళీ తిన్నాకేంటంటే నిద్రపోయే వాళ్ళు నిద్రపోతారు కదా, ఆల్రెడీ అది కాక టైం అవుతూ ఉండదు అనమాట. ఇంకా టైం అవుతుంది అనేసి కొంచెం తొందరగా ప్లేట్లో ఎత్తుకొని పోయి పెట్టేసినామంటే సరిపోతుంది. ఇంకా మీకు ఇంకో విషయం ఏంటంటే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లా, అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకుండా అట్లా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి అబ్బా, మాట్లాడుకుందాం కామెంట్ సెక్షన్లో అయినా. అలాగే వీడియోకి ఒక లైక్ చేసినారంటే వీడియో ఇంకొంచెం ముందుకెళ్తుంది అనమాట. బిర్యానీ అయితే ఇట్లా వచ్చిందనమాట. ఆశ చెక్ చేస్తుంది, అట్లా అంటే కింద పడాలన్నమాట, గెంటికి అంటుకోకుండా అని చెప్తా ఉంది. సరే ఇంకా ఆల్మోస్ట్ సగం మంది అయితే తినేస్తున్నారు. ఇంకా తినేసి ఇంకా నిద్రపోయే వాళ్ళు నిద్రపోతా అన్నారు, టీవీ చూసేవాళ్ళం టీవీ చూస్తా అన్నారు. మూవీ ఏంటంటే మధ్యాహ్నం రెండు ఒకేసారి వేసినారు అనమాట. ఆశ చాలా రోజుల నుంచి ఈ మూవీ చూడాలని ఇష్టం. ఇది తమిళ్ మూవీ ఏదో డీడీ అనేసి. నాకేంటంటే ఇంకొకటి మా టీవీలో అది కీడాకోల ఏదో మూవీ వస్తుంది. నేను చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నా చూడాలి చూడాలనేసి. నేను అది కొద్దిసేపు పెట్టను, ఈ పిల్ల ఇది పెట్టుకోను, అది చూసును ఇది చూడను, ఇట్లే అయిపోతా ఉన్నది. ఇంకా నిద్రపోపాసి అంటే నాకు నిద్ర రాలా నేను చూస్తాను అనేసి. అది అట్లా ఆడొచ్చిందంటే ఇంకా నాకు ఇస్తుంది రిమోట్ నువ్వు పెట్టుకొని చూడు అనేసి, మళ్ళీ ఒక 2 minutes 3 minutes అట్లా. నాకు అది చూసినట్లేదు కానీ ఇది చూసినట్లేదు. వీళ్ళు లేనప్పుడే మూవీ చూడాలి నేను ప్రశాంతంగా. ఎవరన్నా ఉంటే మూవీ చూడలేము అసలు. ఈ పిల్ల ఏంటంటే ఒకటి చూడాలంటది, ఇంకొకటి ఒకటి చూడాలంటారు అనమాట. ఇంకా ఓటీటీలో చూసుకోవడానికి నాకు అంతగా ఓటీటీలో అయితే ఇంకా ఆశ పెట్టించిందాక నేనైతే ఇంక పెట్టుకోలేను. మా పెట్టుకుందాం ఏదన్నా సాటర్డే అట్లా నైట్ సినిమా చూస్తామంటే ఇంక అప్పుడు పెట్టుకుంటా. ఇప్పుడు ఇది కూడా ఒకసారి అయితే పెట్టుకొని ఫుల్గా మూవీ అయితే చూడాలి, కొంచెం బాగుంటుంది కదా కామెడీగా. ఇంక చూస్తా అంటే వీళ్ళైతే నిద్రపోతా ఉన్నారు పడుకొని. వీడి చిన్నోడైతే వచ్చి ఇంకా డ్రాగన్ ఉన్నది, డ్రాగన్ కట్ చేసి ఇమ్మన్నాడు. ఫస్ట్ టైం నిజంగా డ్రాగన్ కలర్ రెడ్ కలర్లో తినడం అయితే ఎప్పుడు తెస్తారు కానీ వైట్ కలర్ ఎప్పుడు ఫస్ట్ టైం అంటే మా ఆయన ఫ్రైడే రోజు ఏం తెచ్చున్నారు, నేను సాటర్డే రోజు అడిగితే తింటాను కోసిమన్నాడు, వాడు మళ్ళీ ఆడే పెట్టేసినాడు. మళ్ళీ ఇప్పుడేమో వచ్చి ఆడుకుంటా ఉన్నారు కదా, వచ్చేసి కట్ చేసి పెద్దమ్మ అన్నాడు. కట్ చేసి ఇస్తే లాస్ట్ కన్నా కొడుకు నాకు వద్దు పో అని అనేసినాడు. తినరా బాగుంటుందంటే ఇంకా ఆశని పిలిచి రెడ్ కలర్ అంటే బా ఎన్ని రోజులకి రెడ్ అనేసి మామూలుగా వీడియోలో ఫోన్లో చూస్తూ ఉంటాం కదా రెడ్ కలర్ ఎట్టుంటుంది ఎట్టుంటుంది టేస్ట్ అనేసి, ఏం తేడా లేదు, సేమ్ వైట్ కలర్ ఎట్టున్నదో రెడ్ కలర్ కూడా అట్లే ఉన్నది, కలర్ డిఫరెన్స్ తప్ప ఇంకొకటి ఏం లేదు అసలు నిజంగా అసలు. ఇంకో విషయం ఏంటంటే మా ఫ్రెండ్ కోస్తా ఉంటే చూసిన డ్రాగన్ ఫ్రూట్ కట్ చేస్తా ఉంటే పురుగులు వచ్చిందా అంటే నాకు ఈ రెడ్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ చూస్తే తిందామా వద్దా తిందామా వద్దా అదే గుర్తొస్తుంది, ఆ పురుగులు బయటకు వచ్చిందే గుర్తొచ్చా అన్నది అసలు. కానీ ఇదైతే బాగున్నది. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే ఇంకా మా ఆయన వీళ్ళ పిల్లల్ని అయితే ఇంకా తీసుకుపోయినాడు బయటకైతే. ఇంకా మా వీధికి ముందు పక్కే అనమాట, కొంచెం దూరం ఎక్కువ దూరం అయితే పోవట్లే. మళ్ళీ ఏంటంటే ఎక్కువ క్రౌడ్ అయిపోయినాడు, ప్రసాదాలు తీసుకెళ్తా ఉంటారు కదా, ఇంకా వాళ్ళందరూ వచ్చినారు అనేసి తీసుకువెళ్ళున్నారు. క్రౌడ్ ఎక్కువ అనేసి ఇంక ఏం తెచ్చుకోవాలా ఏం లే వీళ్ళు, మరి ఊరికే వెళ్ళేసి మళ్ళీ అట్లా వచ్చేస్తున్నారు. మళ్ళీ ఎండ ఎక్కువగా ఉన్నది కదా, ఇంక వర్షం వచ్చేదేమో అనేసి. ఓకే అండి, ఈ రోజు వీడియో అయితే ఇది. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి. ప్లీజ్ అట్లా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.